కార్డు లేకపోతే ఇయ్యరా? ఇంకో పాయింట్, ఎప్పుడైనా కట్ ఆఫ్ డేట్ ఉంటుంది లోన్ వేవర్. మేము రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చినప్పుడు మా ప్రభుత్వం అధికారంలో వచ్చిన తేదీ నాటికి ఎంతమందికైతే రుణాలు ఉన్నాయో వారందరికీ లక్ష రూపాయలు మాఫీ చేస్తాము అన్నాం. అంతే తప్ప గత ప్రభుత్వం మేమేం చెయ్యము, అంతకు ముందు మేమేం చెయ్యము అని ఎప్పుడు కూడా అనలేదు.
స్టార్టింగ్ డేట్ ఉండదు.
స్టార్టింగ్ డేట్ ఉండదు, ఎండింగ్ డేట్ మాత్రమే ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేసిందంటే డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది అంటే ట్వెల్త్ డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకున్న రుణాలకు మాఫీ ఉండదు అంటున్నారు. ఇట్లా మీరు అప్పుడు చెప్పిండ్రా? ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పిండ్రు? రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల వరకు రైతులందరికీ రుణమాఫీ చేస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు? ట్వెల్త్ డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకున్న రుణాలకు వర్తించదు అంటే ఇవాళ కొంతమంది రైతులకు కోత పెట్టడమే కదా ఇది. అప్పుడు ఆ రోజు మేము లక్ష రూపాయలు మాఫీ చేసినాం. ఎవరైనా లక్షకు పైగా తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మాఫీ జరగద్దా? ఆ రోజు మేము లక్ష రూపాయల వరకు ఉన్న రుణాలన్నీ మాఫీ చేశాం. మరి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ కంటే ముందున్న వాళ్ళకు రుణమాఫీ వర్తించదు అనే నిబంధన కొంతమంది రైతులకు ఇది తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఇది కోతలు పెట్టే కార్యక్రమం తప్ప మానవత దృక్పథంతో రైతులందరికీ సాయం చేసేటువంటిది కాదు అని చెప్పి దీన్ని కూడా ఉపసంహరించుకోవాలి. మీరు పెట్టిన కట్ ఆఫ్ డేట్ మీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటికి పెట్టండి, కానీ ముందు డేట్ పెట్టడం అనేది ఎక్కడ కూడా ఈ రుణమాఫీలో ఇట్లాంటిది గతంలో లేదు. ఇది మీరు కొంతమంది రైతులు ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత ఇంకోటి ఏమన్నారంటే అసలు వడ్డీ కలిపి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పింది ప్రభుత్వం. కానీ మీరు ఇచ్చిన డేట్ ఏంది? డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు మొదటి సంతకం పెట్టి రుణమాఫీ చేస్తామన్నారు. ఇప్పుడు మనం ఉన్నది జూలై నెలలో ఉన్నాం. మీ మొత్తం మాఫీ ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. నువ్వు డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తే డిసెంబర్ తొమ్మిది నుంచి జూలై వరకు వడ్డీ భారం రైతు మీద పడేది కాదు కదా. ఈ